ఆంధ్ర న్యూస్ కు స్వాగతం. నా పేరు లిఖిత. పవన్ కళ్యాణ్, ఉదయ్ శ్రీనివాస్ మరియు అధికారులు తుఫాను సమయంలో మత్స్యకారులకు అండగా నిలిచారు.
కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ పై కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, ప్రజలు అటువంటి అవాస్తవాలను నమ్మవద్దని మత్స్యకార నాయకుడు గంట విజయకుమార్ జీవీకే విజ్ఞప్తి చేశారు. గడిచిన తుఫాన్ సమయంలో ఎంపీ చేసిన సేవలను ఆయన కొనియాడారు. జీవీకే మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఉప్పాడ, అమీరాబాద్, మూలపేట, కోనపాపేట గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఎంపీ గారు ఢిల్లీ నుంచి వచ్చి మూడు రోజుల పాటు ఉప్పాడలోనే నివసించారు. రోజుకు మూడు పూటల అర్ధరాత్రి సమయాల్లో కూడా మాతోనే ఉండి ప్రతి ఒక్కరిని సొంత కొడుకులా చూసుకున్నారు అని తెలిపారు. గతంలో ఎందరో ఎంపీలు వచ్చినా కేవలం ఫోటో స్టిల్స్ ఇచ్చి వెళ్లేవారని, కానీ ఉదయ్ శ్రీనివాస్ అలా కాదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వంపై బురద జల్లడానికే కొందరు ఈ దుష్ట ప్రచారం చేస్తున్నారు. ప్రజలకు ప్రభుత్వం పట్ల ఉన్న నమ్మకాన్ని పాడు చేసే ఈ ప్రయత్నాలను నమ్మవద్దు అని విజయకుమార్ కోరారు. తుఫాన్ సమయంలో అండగా నిలిచిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్తో పాటు రెవెన్యూ, పోలీస్, వ్యవసాయ, పంచాయతీ, విద్యుత్ శాఖల సిబ్బందికి మత్స్యకారులందరి తరపున జీవీకే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం, నా పేరు గంటా విజయ్ కుమార్, నేను మత్స్యకార నాయకుడిని అండి. వాళ్ళు గత మూడు రోజుల నుంచి విపరీతం తుఫాను, కానీ ఈ తుఫాను గురించి మన ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలు కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ ఇమీడియట్ తుఫాను ఈ రెండు ప్రాంతాలకు ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. అంతకు ముందే పోలీసు బృందం అలాగే మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం మా ఉప్పాళ్ళు ఉండడం ఇదే మొదటిసారి చూడటం. కానీ మా దగ్గర మేము తెల్లవారిస్తే ఆరు ఏడు గంటలు టిఫిన్ చేయడం ఎప్పుడు తెలియదండి. మా ఫిషర్మెన్ గా పుట్టి ఏడు ఆరు గంటలు టిఫిన్ తెచ్చి ఓ ఈ ప్రభుత్వం ఎంతగానో చేసిందంటే మేము ఎంతో గర్వపడుతున్నాం. చిన్నపిల్లలకి పాలు, పెద్దలకి భోజనం పదకొండు గంటలు పన్నెండు గంటల భోజనం మీరు తినవండి, ఒంటి గంట రెండు గంటలు అవుతుందండి. ఆ టైంలో కూడా భోజనం ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి భోజనం కూడా జరిగిందండి. అదే కొంతమంది రూమర్లు పెట్టి భోజనం పెట్టలేదు, టిఫిన్ పెట్టలేదు అన్నారు. ఎక్కడి నుంచి అండి? చుట్టుపక్కల ఈ నాలుగు గ్రామాలే కాదండి, ఇంకా పై పక్కన్న గ్రామాలు కూడా ముందుకుండి ప్రతి ఒక్కరికి భోజనం అందించి భోజన సహకారం ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు పోలీసులు కానీ, అలాగే మనకి అనుకూ అనుకూలంగా ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ అండి, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ల పేరు కొన్ని మనకు తెలియపోవచ్చు, కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేసి పోలీసులు అయితే మాత్రం నిద్ర లేకుండా. ఇంక ఇంకొకటి అండి, గతంలో గెలిచిన ఎంపీ గారు అండి చాలా చేస్తారండి, చేయొచ్చు, తప్పు లేదండి. గతంలో ఎంపీ గారు గెలిచిన ఐదు సంవత్సరాలు ఎక్కున్నారండి, చెప్పండి ఎక్కున్నారు? ఈ రోజు ఎంపీ గారండి మేము అనుకున్నామండి. ఇప్పుడు ఎంపీ గారు రాత్రి పదకొండు పన్నెండు గంటలు మా దగ్గర ఉండి మాతో భో భోజనం చేస్తూ మాతో వర్షంలో తడుతూ ప్రతి దానికి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి ఎవరండి ఎంపీ గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారండి. ఉదయ్ గారు అంటే మాతో కుర్రాడు, అంటే మాకంటే చిన్న వయసు అవ్వచ్చు కానీ మాతో పాటు పెద్దలంటే పెద్దలు, చిన్నలంటే చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకో తీసుకెళ్ళి సురక్ష ప్రాంతానికి పెట్టిన రోజు టైం కూడా ఉందండి. ఈ మూడు రోజులు కూడా మాతోటి ఉప్పాడ పిడ ఉప్పాడలో ఉండి మాతో ఇక్కడ సురక్షలో పడుకుంటూ తింటూ ఇక్కడే ఉన్నారండి ఈ మూడు రోజులు. కానీ ఇక్కడ గుడు ఎక్కడండి, మన కొత్త మా కొత్తపట్నం అండి. కొత్తపట్నం ఇమ్మీడియట్ నిన్న కోత గురైతే ఇమ్మీడియట్గా ఎవరండి ఇమ్మీడియట్గా రాయలేసే ప్రభుత్వం ఎక్కడుంది చెప్పండి. మేము చేసుకున్న పుణ్యం అండి, మేము చేసుకున్న ఎంతో పుణ్యం. పవన్ కళ్యాణ్ గారు మేము గెలిపించుకోవడం అనేది చిన్న చిటి కాదండి. కానీ ఆయన ఓడించాలని చాలా బృందాలు వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి అనేది తెలుసు. బుల్లెట్ చిన్నదే ఉంటుందండి, అంగుడే ఉంటుంది, దిగిన తర్వాత తెలిసింది వాళ్ళకి ఏంటన్నది. కానీ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కావాలని ఎన్నో కుట్రలు చేద్దామని చూస్తున్నారండి. కానీ నిన్న నిన్న ఇమ్మీడియట్గా రాత్రి పన్నెండు గంటలు మేము నిద్రపోకుండా, ఎంపీ గారు నిద్రపోకుండా వచ్చి ఉదయసేన గారు సార్ అండి వచ్చి మూడు బళ్ళు లారీలు వేసి ఆ కొట్టకుండా ఆ ఊరిని కొట్టకుండా కాపాడారండి. ఇంతకుముందు నలభై ఎనిమిది లక్షలు అండి, ఎవరండి సస్ను చేసేది ఎవరండి? నలభై ఎనిమిది లక్షలు పెట్టి అక్కడ కొత్తపట్నం, తర్వాత సుబ్బంపేట, అలాగే ఈ పక్కన ఉన్న పల్లిపేట మొత్తం ఈ ఊర్లు పోతాయని ఇమీడియట్ వారంలో వేసారండి. ఇప్పుడు అది వేయకపోతే గత ప్రభుత్వాలు చాలా ఉన్నాయి సార్, చేయలేదు మాకు. ఎవరు అన్ని నష్టాలండి, ఎవరు చేశారు చెప్పండి నాకు. మేము ముందుకు వచ్చిన ఒకరు కనపడలేదండి. ఈ రోజు ఎంపీ గారు వచ్చి అక్కడ గుడికి గుడికి హామీ ఇచ్చారండి. చూస్తే గొట్టు మూడు వందల యాభై రెండు కోట్లు ఇమ్మీడియట్ గా చేసే పని కాదు. తుఫాను ముందు తుఫాను వచ్చింది కాక ప్రతి ఇంటికి వచ్చి ఆయన చర్చించడం జరిగింది. కానీ మేమైతే ఏ ప్రభుత్వాన్ని హింసించట్లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తినడానికి తిండి, తాగడానికి నీళ్లు, ఎన్ని ఎన్ని ప్యాకెట్లు అండి, వాటర్ అండి. ఇమ్మీడియట్ ఐదు వందల స్తంభాలు, కరెంటు స్తంభాలు ఇక్కడ తెచ్చిపెట్టారండి. పడిన స్తంభాన్ని మళ్ళీ ఇమ్మీడియట్ వేసి కరెంటు కూడా జనరేటర్లు ఎన్నో అండి. ఎంపీ గారు మా కూడా ఉన్నారండి, మా కూడా ఉండి మేము తిరిగి ఉండి మూడు రోజులు రాత్రి పగలు నిద్ర లేకుంటే మేము కూడా తిరిగాం. కానీ ఇలాంటి దానికి కొన్ని ఇబ్బందులు వస్తాయండి. ఏదో ఎక్కడ ఒకటి రెండు తక్కువ వచ్చి ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. ఎందుకంటే ఎంత మందిలో ఎవరు కూడా సరి చేయలేరు. కానీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు అంత తుఫాన్ అంత అయిపోయింది, చూసుకున్న ఫోటోలు తీసుకెళ్ళిపోవాలి. కావాలా మీకు చెప్పండి? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దృష్టి అంతా ఉప్పాడ మీద, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి మత్స్యకారుల మీద వాళ్ళ దృష్టి ఉందండి. ఆయన దృష్టి ఉంది, చేయగలడు. దమ్మున్న మగవాడండి పవన్ కళ్యాణ్ గారు, చేయలేదు సేవలు చెప్తాను. ఎవరండి ఎంపీ? ఎక్కడ ఎక్కడికి వచ్చి చెప్పండి. గతంలో కలిసి ఎంపీలు ఎక్కువ ఉన్నారు చెప్పండి. ఎంపీలు ఎంపీ ఎక్కువ ఉన్నారు చెప్పండి. ఎవరు చేశారండి?
నలభై ఎనిమిది లక్షలు పెట్టి ఇక్కడ రోడ్డు వేశారండి, ఇమీడియట్ కొట్టేశారండి. మొన్నకు మొన్న వారం వారం అవుతుందండి. ఈ రోజు వచ్చి చాలా మంది చెప్తారండి, ఎంపీ గారు వచ్చి అన్ని చూసుకొని గంటన్నర మాతో పరిశీలించి అన్ని చూసుకెళ్లారండి. కానీ రూమర్లు పెట్టడానికి ఎవరో ఒకరు ఉన్నారు సార్. దాన్ని మీరు మీడియా మిత్రులు కానీ, బాబు మీడియా మిత్రులు అయితే మాకు ఎంతో సహాయపడ్డారండి. మాతో కూడా రాత్రులు పగలు మాతో ఉంటూ పోలీసు వారు అలాగే ప్రతి ఒక్క బంధువు కూడా మాతో సహకరిస్తూ, అలాగే ఎప్పుడు మేమైతే గతి ఈతగాళ్ళంటే ఎక్కడ చూడలేదండి. మా ఉప్పాడలోనే మా పిసరలో పెద్ద గతి ఈతగాళ్ళండి. వాళ్ళు కూడా మాతో వచ్చి నైట్ నైట్ మాతో పడుకుంటూ మాతో తింటూ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండి నూట యాభై మందిని పంపించారండి. కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలండి ఒక్క హాని కూడా జరగలేదండి. ఈరోజు ఉప్పాడు కానీ చాలా వరకు పోవాలి, ఎవరో ఒకరు మనుషులు పడిపోవాలి, చచ్చిపోవాలి, కానీ ఎవరికి కూడా హాని కాకుండా జరిగించిన ఈ ప్రభుత్వానికి సవాల్ చేసి చెప్తున్నా, ఈ ప్రభుత్వం ఎన్ని రోజులన్నా ఎన్ని సంవత్సరాలు ఇలాంటి ప్రభుత్వం మాకు కావాలండి.